कंधे सलमान राष्ट्र सलमान श्रीमान सन्मान गार्ड अपने रक्षण के लिए हाजिर है।
కంటింజెన్స్ ను పరిశీలనార్థం విచ్చేస్తున్నారు. వారికి సాధారణంగా ఆ కంటింజెన్స్ అన్ని కూడా ఆహ్వానం పలకడానికి సిద్ధ. డిఎస్పి గారు ఈనాటి కార్యక్రమానికి పెరేడ్ కమాండర్ గా వ్యవహరిస్తూ నేతృత్వం వహిస్తూ ఉన్నారు. ఇన్స్పెక్టర్ గా భర్తీ అయి అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతము మన జిల్లా సాయుధ భద్రతలో సెకండ్ పెరేడ్ కమాండర్ గా వ్యవహరిస్తున్నటువంటి వారు సిఎల్ పోలీస్ నందు ఆదర్శంగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. పుష్పాలంకృత వాహనములో గౌరవ పోలీసు వారు వారి వందనాన్ని ఆధారంగా సాయుధ దళాలు ఆహ్వానం పలకటాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఆవిర్భవించినది ఎన్సీ లక్షణాలని నిస్వార్థంగా సేవాభావాలు పెంపొందించుటకు రూపొందించిందే ఎన్సీ. మరి వందన సమర్పణ కావించారు. భారత్ స్కౌట్స్ ఉన్నాము.
జిల్లా ప్రగతిలో పురోగతి చెందుతున్నందుకు మరి అధికార యంత్రాంగము, వివిధ ప్రజా ప్రతినిధులు అందరూ కూడా ఆసీనులైనటువంటి మరి ఆ అభ్యర్థిస్తూ ఉన్నాము. పునఃస్వాగతం సార్.
श्रीमान सम्मान गार्ड विश्राम करने के लिए आज्ञा प्रदान करें।
ఈనాటి పెరేడ్ కమాండర్ గా ఈనాటి పెరేడ్ కి నేతృత్వం వహిస్తూ ఉన్నారు. వారు ఆర్ఎస్ఐగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మన ముందుకి వాయిద్యాలతో ముఖ్య అతి చేరువవుతూ ఉన్నారు. ఈనాటి దళంతో పాటుగా Bharat Scouts and Guides, Junior Indian Red Cross ఇందులో భాగస్వామ్యం అవుతూ ఉన్నారు. సుమధుర వాద్యాలతో ముందుకు వస్తూ ఉన్నారు బ్యాండ్ వాద్యాలు. ఎంతో అంకిత భావంతో సామాజిక శాంతి భద్రతల పరిరక్షణకు వారికి వెళ్ళి ఉన్నారు. సమరయోధులు, అమరవీరులు ఎటువంటి ప్రతిఫల వారందరికీ ఈనాటి కార్యక్రమం ద్వారా నమస్సుమాంజలి అర్పిస్తూ ఉన్నాము. శ్రీకాకుళం జిల్లాలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా భారత స్వాతంత్ర్య సమరం అనేక పాయలై సంగమమై వివిధ రంగాల సమ్మేళనమై సాగింది. అందుచేతనే స్వాతంత్ర్య సమర యోధులు ప్రాతస్మరణీయులు. యోధులు భరతమాత పాదాల చెంత వాడని పుష్పాలుగా వెలుగుతూ విస్తృతంగా స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొనే విధముగా ప్రజలను మరి యువతను ఉత్సాహంతో నింపారు. వారందరికీ ఈనాటి కార్యక్రమం ద్వారా వందనీయం. మరి ముఖ్యమైనటువంటి కార్యక్రమము శ్రీకాకుళం సిద్ధపోతూ ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీమాన్ గౌరవ ఈరోజు ఇనాగ్రేషన్ వారికి గౌరవం చేశారు. వారికి సాధారణంగా ఆహ్వానం మరొకసారి పలుకుతూ యాభై ఆరు సందర్భంగా వజ్రోత్సవాలు అందరికీ కూడా పునఃస్వా.
అన్నా ఎండ వెళ్ళాలి ముందు.
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, हर घर तिरंगा। घर घर तिरंगा, रथ घर तिरंगा, घरों घर तिरंगा, प्रत्येक घरी तिरंगा। आसमान को पाना है, आसमां से आगे जाना है।
नए भारत की नई कहानी अब आसमां को सुनाना है।
गर्व है इस तिरंगे पर, सारे जहां को ये दिखाएंगे।
अमृत काल मनाएंगे, घर घर तिरंगा लहराएंगे।
घर घर तिरंगा, हर घर तिरंगा। तिरंगा झंडा मने मने गु त्रिवर्णा।
हर घर तिरंगा।
नमो भारतांबे, नमो।
नमो नमो भारताम्बे सारस्वत शरीरिणि, नमोऽस्तु जगतां वन्द्ये ब्रह्मविद्या प्रकाशिनि। नमो नमो भारताम्बे हिमालय किरीटिनि, गङ्गा सरद सर्वधन्यं ते विश्वपावनि। नमो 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 नमो।
మగువా మగువా లోకానికి
నీ విలువా మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా ఎనదే ఎనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా. మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
विश्व प्रेम की ओढ़ चदरिया सच्चे सुर में गाता है।
एक सुरीली आशा
शुद्ध शूरे गाता है। செந்தமிழ் வானில் புதிய பொன்விடியல் ஆயிரம் ஆதவத்தோ. एक एक है धड़कन,
शब्द सारे भाव सारे हैं तुझे अर्पण।
सुर का तेरे स्वर का तेरे
कोई तड़का।
మన ముందుకు వస్తూ ఉన్నారు. వ్యవసాయ రంగంలో పురోభివృద్ధి సాధించిన దానికి ఇవి చిహ్నాలుగా నిలుస్తూ ఉన్నవి. సాంకేతికను వినియోగించి రైతుల సాగు వ్యయాన్ని తగ్గించే నికర ఆదాయాన్ని పెంచే దిశగా రాష్ట్ర ప్రభుత్వము, మరి ముఖ్యంగా వ్యవసాయ శాఖ మన జిల్లా మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారి సారథ్యంలో మరి వ్యవసాయ శాఖ ముందడుగు వేస్తూ ఉన్నది. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో ఇది ఐదవ సూత్రముగా మనకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిర్దేశించారు. అన్నదాత కుటుంబాలలో ఆనందమే కూటమి ప్రభుత్వము యొక్క ధ్యేయంగా ఉన్నది. అన్నదాత సుఖీభవ కిందను శ్రీకాకుళం రెండు ఆగస్టు తేదీన ఇరవై ఆరు కోట్ల రూపాయలు పెద్ద మొత్తంలో రైతులు ఖాతాలలో జమ. జిల్లా కలెక్టర్ గారు మరి శ్రీకాకుళం జీడిపప్పుకు న్యూఢిల్లీలో వన్ డిస్ట్రిక్ట్ వన్ ప్రొడక్ట్ కింద గౌరవ శాఖ తరఫున జిల్లా కలెక్టర్ గారికి మన కరతల ధ్వనాలతో అభినందనలు తెలియజేస్తారు. లేని సమాజం కాపునే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూటమి ప్రభుత్వం మూడు వేల నుంచి ఉన్నది. మరి వెలుగు జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ సస్యశ్యామలంగా నీరు అందించాలనే లక్ష్యంతో అంబేద్కర్ వయసులో మరి వీటిలో చూసినట్లయితే అన్నం పెడుతున్న రైతన్నల సాగు భూములకు నీరు అందించడమే ధ్యేయంగా మరి ఈ శాఖ మరి విశేషమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నది. తర్వాత మనం ముందుకు వస్తున్నది ప్రయాణము విలువ తెలిసిన కూటమి ప్రభుత్వము చక్కగా అలంకరించి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ వారు మన ముందుకు వస్తూ ఉన్నారు. మరి వీరికి ఎన్టీఆర్ పెన్షన్ వేల రూపాయలు విలువ చేసే ఇంజక్షన్లు కూడా ఈ రోజు మనకి అన్ని కేంద్రాలలో, సామాజిక ఆసుపత్రుల్లో కూడా, జిల్లా ప్రధాన కేంద్రాల్లో కూడా అందుబాటులో ఉండే విధముగా ఒక నిర్ణయాన్ని తీసుకుని ఆ రకంగా అమలు చేస్తున్న సిబ్బందికి ధన్యవాదాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా జల జీవన్ మిషన్ ప్రోగ్రాం ద్వారా భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సమాన నిధులతో రాష్ట్రంలో గల అన్ని గ్రామాలలో ఇంటింటికి సురక్షిత
నేను వెనక్కుంటాను.
Lions Club, Arasavalli Lions Club, next Indian Medical Association వాళ్ళు. డి ఫోర్ ప్రోగ్రామ్ లో.
పాలిష్ లేకుండా దంపుడు బియ్యం లాగా వస్తుంది. ఏదైనా బయట మూడు నాలుగు వెరైటీలు.
గతంలో అదే.
అందరూ కూడా గురుకులాలు లక్షణ గారు జీవో ఇచ్చాం.